Nirmal జిల్లా ట్రస్మా తరపున ప్రైవేట్ బడ్జెట్ పాఠశాలల సమస్యల పరిష్కారము రక్షణ భారీ ర్యాలీ మరియు కలెక్టర్కి వినతి పత్రం. Nirmal జిల్లా ట్రస్మా Telangana గుర్తింపు పొందిన బడ్జెట్ పాఠశాలల యాజమాన్యాల అసోసియేషన్ Nirmal జిల్లా శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బడ్జెట్ పాఠశాలలో పనిచేస్తున్న బోధన, బోధనేతర సిబ్బందికి కరోనా లాక్డౌన్ కాలానికి నెలకు 10,000 ఇవ్వాలని, అలాగే పాఠశాల సిబ్బందికి గ్రూప్ ఇన్సూరెన్స్ వర్తింపజేయాలని, బీడీ కార్మికుల వలె నెల నెల ప్రోత్సాహక పింఛన్లు ఇవ్వాలని, పాఠశాలలను బడ్జెట్, కార్పొరేట్, ఇంటర్నేషనల్లుగా మూడు కేటగిరీలుగా విభజించాలని, బడ్జెట్ పాఠశాలలకు సన్నకారు రైతుల వలె సబ్సిడీ రుణాలు, లాక్డౌన్ కాలానికి యాజమాన్యాలకు పాఠశాలల ప్రాపర్టీ ట్యాక్స్ రద్దు చేయాలని, విద్యా హక్కు చట్టం ప్రకారం 1 నుండి 10వ తరగతి వరకు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, జాతీయ స్థాయి పోటీ పరీక్షలలో మన విద్యార్థులకు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు పరీక్షలు నిర్వహించాలని, ప్రభుత్వం వెంటనే అకాడమిక్ క్యాలెండర్ ప్రకటించి 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠశాలలు పునః ప్రారంభించాలని గౌరవ అధ్యక్షులు ఆడెపు సుధాకర్, అధ్యక్షులు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి గంగన్న, కోశాధికారి వినోద్ కుమార్ మరియు మురాద్ అలీ ఫరిష్తా, కార్యవర్గ సభ్యులు సురేష్, మహేందర్, గంగాధర్, శ్రీకాంత్, సతీష్, పాతర్ల నారాయణ, ప్రదీప్, దేవేందర్, సాబీర్, రవీందర్ రెడ్డి, సురేందర్, ప్రమోద్, అబ్దుల్ సమీ, రాజేందర్, సురేష్, పోషెట్టి, సంతోష్, శ్రవణ్ కుమార్ మరియు బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
We, the TRSMA people, have come to Collectorate to submit the memorandum for immediate reopening of all the schools. All the Telangana recognized private schools association, they have gathered here. The ultimate aim is to immediate reopen the school. If you see the walks of the life, all the walks, Business people, cloth merchant, theaters, everything is open except schools. Then why schools are not being reopened? Corona is everywhere. Then also everything is open. Then why Corona only in schools? How bitter the teachers are suffering. How bitter the managements and correspondents are suffering. We want to put our painful efforts in front of the government with this silent procession. So we
Media friends, my dear correspondents and all the staff. Today we are here. We have come on a rally to give our representation to respectable and honorable collector sir regarding the reopening of the schools, as the corona effect has put a lot of crisis on budget schools. At the same time, all the private school managements are suffering to give employment to the teachers. At the same time, all the staff members like teachers, both teaching and non-teaching, many people have become unemployed during this crisis, during this pandemic situation. So we request the state government to take an initiative and immediately reopen the schools, and it's a parents' demand also, as the corona pandemic situation has decreased to some extent. Now it's time to reopen the schools as colleges and other academic sessions are going on. Immediately announce the academic calendar of the schools, reopen the schools, declare the examination dates for all the children. At the same time, provide some help to the teachers and also give some concessions and tax relaxation.
దాంట్లో పనిచేసే ఉపాధ్యాయులు కానీ, డ్రైవర్స్ కానీ, క్లీనర్స్ కానీ, అటెండర్స్ కానీ జీతాలు లేక వాళ్ళు చాలా అల్లాడిపోతున్నారు. ఎందుకంటే పేరెంట్స్ ఫీజు కట్టడం లేదు, ప్లస్ మేనేజ్మెంట్స్ కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు. జీతాలు ఇవ్వకపోవడం వల్ల వారు చాలా ఇబ్బందుల్లో గురి అవుతున్నారు. దీంట్లో ఇంకొకటి మేజర్గా ప్రాబ్లం ఏముందంటే ఈ బడ్జెట్ పాఠశాలలో ఎక్కువ ప్రాబ్లం ఉంది. కార్పొరేట్ కానీ మరియు ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఈ ప్రాబ్లమే లేదు. ఎందుకంటే మేనేజ్మెంట్ వాళ్ళు ఈ కరోనా వల్ల వాళ్ళు లాభపడుతున్నారు తప్ప ఈ బడ్జెట్ స్కూళ్ళు బాగా నష్టపోతున్నారు. ఎందుకు లాభపడుతున్నారంటే వారు ఏ రకంగా అంటే ఆన్లైన్ క్లాసులలో కొందరు టీచర్లను మాత్రమే పెట్టి మొత్తం టోటల్ ఫీజు కలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా బడ్జెట్ స్కూల్స్ మాత్రము ఓన్లీ 50% ఫీజు కలెక్షన్ చేసుకొని జీతాలు ఇవ్వాలని ఆలోచనతో చేయడం జరుగుతున్నది. అంటే ఇక్కడ మేము తక్కువ ఫీజు తీసుకొని టీచర్లు కొందరికి మాత్రమే జీతాలు ఇవ్వగలుగుతున్నాము, అందరికి ఇవ్వలేకపోతున్నాము. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్కూల్స్ అట్లా వాళ్ళు టోటల్ కలెక్ట్ చేసుకుంటున్నారు, తక్కువ ఉపాధ్యాయులను వినియోగించుకొని వాళ్ళు ఆనందిస్తున్నారు.
మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కందాల పాపిరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆయా జిల్లా కేంద్రాల్లోని జిల్లా కలెక్టర్లకు మెమోరాండాలు ఇవ్వడం జరుగుతున్నది. ప్రైవేటు పాఠశాల యొక్క సమస్యలపైన ఒక 9 నుంచి 10 సమస్యలపైన వారికి విన్నవించడం జరిగింది. ఈ ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క బడ్జెట్ పాఠశాలను ప్రభుత్వం ఆదుకోవాలి. అలాగే 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు పాఠశాలలు తెరిపించి విద్యను అభ్యసించే విధంగా ప్రైవేటు పాఠశాలకు అనుమతులు ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ వేరే రాష్ట్రాల్లో, అనేక రాష్ట్రాల్లో ప్రైవేటు పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రంలో ఇప్పటివరకు అధికారికంగా ప్రభుత్వం ప్రకటించలేదు. ఎందుకంటే జాతీయ స్థాయిలో పరీక్షలు నిర్వహించాలంటే మన విద్యార్థులు వెనుకబడిపోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పాఠశాలకు అనుమతించి విద్యా సంవత్సరం క్యాలెండర్ను విడుదల చేసి ప్రైవేటు పాఠశాలకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది.